ఒకే దేశం- ఒకే ఎన్నిక విధానం అమల్లోకి వస్తే అనేక ప్రయోజనాలు ఉన్నాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. bjp రాష్ట్ర కార్యాలయంలో పార్టీ ముఖ్య నేతలతో జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో ఒకే దేశం- ఒకే ఎన్నిక, శాసనమండలి ఎన్నికల ఫలితాలు, స్థానిక సంస్థల ఎన్నికలు, మాజీ ప్రధాని వాజ్పేయి శతజయంతి ఉత్సవాల నిర్వహణ వంటి అంశాలపై నేతలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ 2023లో అసెంబ్లీ ఎన్నికల కోసం పనిచేశాక గత ఏడాది పార్లమెంటు ఎన్నికలు, అనంతరం ఎమ్మెల్సీ ఎన్నికల కోసం పనిచేయాల్సి వచ్చిందన్నారు. ఒకే దేశం- ఒకే ఎన్నిక వల్ల కలిగే ప్రయోజనాలను ప్రజలకు వివరించాలని పార్టీ నాయకులకు సూచించారు. bjp Telangana ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ మాట్లాడుతూ జిల్లాల వారీగా వన్ నేషన్- వన్ ఎలక్షన్ అంశంపై వైద్యులు, న్యాయవాదులు, మేధావులు ఇలా అన్ని వర్గాలతో చర్చించి విస్తృత ప్రచారం కల్పించాలని సూచించారు. సదస్సులు, చర్చా కార్యక్రమాలు, సంతకాల సేకరణ చేపట్టాలన్నారు. ఇక దేశవ్యాప్తంగా ఒకే ఎన్నిక అనేది ఎజెండా కాదని, అది దేశ ఎజెండా అని తెలిపారు. ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో bjp 2 స్థానాల్లో విజయం సాధించడం పట్ల బన్సల్ పార్టీ నేతలను ప్రశంసించారు. ఇదే స్ఫూర్తితో స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ పనిచేయాలన్నారు.